ఇక్కడ ఎట్లా విధానం అనేది, పని చేసే విధానం అనేది మొత్తం చేంజ్ అయిపోయింది అసలు. మొత్తం చిల్లర పనులే అన్నీ, చిల్లర నా కొడుకులు. ఎన్ని రోజులు నేను అనుకున్నా ఏంటంటే నే నా ఒక్కని వల్లనే నా ఒక్కనికి అవుతుందో అనుకున్నా. మా డాడీ కూడా అంతే పాపం, వాళ్ళ దాంట్లో కూడా అంతే. పని ఎక్కువ ఉంటే చాలు వాళ్ళకన్నీ నొత్తున్నాయి ఇది నొత్తుంది అనుకుంటా మా డాడీకి ఒక్కనికి చేంజ్ చేస్తారు, డ్యూటీ చేంజ్ చేస్తారు, వర్క్ చేంజ్ చేస్తారు. నాది కూడా అంతే, పని ఉంటే నాకు ఒక్కనికే చెప్తారు, అక్కడ ఒక్క చేసేటోడే చేయాలి అంతే. ఇప్పుడు నాది కూడా అంతే. నాది ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది, ఆల్మోస్ట్ నెల అవుతుంది, నెల అయింది కావచ్చు. వేరేటోడే ఒక వారం నువ్వు ఏ ఇంకోటి ఇంకో వారం చేస్తాడని చెప్తే వాడిని చేంజ్ చేసి వేరే బ్రాంచ్లో వాడేసారు. ఓకే, మరి నేను ఎన్ని రోజులు చేయాలి, ఎవరన్నా చేయర్రా అంటే లేదు నేను చెయ్యం. ప్లస్ వాడేం చేసిండు, అత సాయన కంటిన్యూ చేయర్రి, అయిపోయిందా. చేసేటోడే చేయాలి, చేసేటోడే పని చేయాలి. ఈ మళ్ళీ ఇంకా పెద్ద పెద్ద విఐపి జాబ్స్ అనగారు పెద్ద ఏదో ఫీల్ అవుతారు బద్దాక నా కొడుకులు. మళ్ళా మళ్ళీ చూస్తే మన వాళ్ళు వాళ్ళకి సపోర్టు. ఎందుకు అంటే సీనియారిటీ, పిచ్చకంలో సీనియారిటీ ఎందుకు ఏందో ఒక్కడి కూడా చక్కగా వానికి ఏది తెలియదు, మళ్ళీ ఏదో తెలిసినట్టు వీళ్ళకు. ఏం తెలియనోడు కూడా మంచి కోట్లు సంపాదిస్తున్నారు, లక్షలల్లా సంపాదిస్తుర్రు పని చేయకుండా. అన్నంత నాలెడ్జ్ ఉండి ఇంత చేసుకుంటూ ఉండి ఇంత పని చేసి కూడా వాళ్ళ ముందు బ్లేమ్ కావాలి వానికి. సీనియర్ I mean ఎవడైనా మేనేజర్ల ముందు ఫూల్ కావాలి. చేస్తారు ఫూల్ అవ్వడం, మనం మనం కూడా కాదు ఫూల్ అవ్వడం, వాళ్ళందరూ కలిసి ఒక్కడు దొరకాలి కదా, ఒక్కడిని దొరకబట్టి వాడిని బ్లేమ్ చేపియాలి. మంచి మంచి ఏంటంటే ఎవ్వడు నేను చేసినా నేను చేసినా అని చెప్పుకుంటారు. మిస్టేక్ ఏంటంటే వాని వలన అవుతుంది, వాని వెనుక పారేయాలి. లేదు సార్ అట్లా కాదు సార్, ఇది దీనివల్ల ఇట్లా అయింది, అతను నేను తప్పులేదు, దానివల్ల ఇట్లా అయింది అట్లా అయింది ఒక్క నా కొడుకు చెప్పడు. మళ్ళీ మమ్మల్ని ఎవడేమో అంటాడు, మనల్ని ఎట్లా అంటలేడు, వాని ఒక్కనే అంటారు. సో మనం ఎందుకు అలా సైలెంట్గా ఉండాలి కలాస్. ఏమైనా మంచి ఏంది అప్రిషియేట్ మూమెంట్ ఉంటే వాళ్ళకి వాళ్ళకి రేట్లు వేసుకోవాలి అంతే. దొంగ నా కొడుకు ఎక్కడైనా అంత ఉంది, ఒక్క ఒక్క ప్లేస్లోనే కాదు అన్ని చోట్ల కట్టిన వాడైంది. తొక్కటోడు పని చేసేటోడు ఎత్తనే రావాలి, వాళ్ళు అట్లనే ఉంటారు. లైఫ్ అట్లా వాడేది ఇక్కడ.